BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు వదిలివేయడంలో ఉండే ఆనందం గురించి తెలుసుకుందాం. వ్యక్తులు దగ్గరయ్యే కొద్దీ వ్యక్తిత్వాలు బయటపడతాయి. మనుషులు దగ్గరయ్యే కొద్దీ మనస్తత్వాలు బయటపడతాయి. జీవితాంతం దగ్గరగా ఉండాలంటే మనిషికి మనసుకు దూరంగా ఉండండి. ఒకసారి వదిలేయడం కూడా తెలిసి ఉండాలి. కొందరు వ్యక్తులు, కొన్ని సంఘటనలు లేదా ఆలోచనలు మన హృదయాన్ని గాయపరుస్తుంటాయి. అలాంటి సందర్భాల్లో వాటిని వదిలేయడం అవసరం. వదిలేయడం అంటే ఓడిపోవడం కాదు, అది మన ప్రశాంతత కోసం తీసుకునే మంచి నిర్ణయం. అందుకే వదిలేయడం గర్వకారణంగా భావించండి. మనలో ఉన్న అసలు సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి ఇది ఒక కీలకమైన అడుగు అవుతుంది. మన మనశ్శాంతికి అడ్డుగా ఉన్నదాన్ని వదిలేయండి. హృదయానికి కాస్త శాంతిని, మనసుకు ప్రశాంతతను అందించండి. అశాంతికి కారణం అసహనమే. భావోద్వేగాలలో అత్యంత ప్రమాదకరమైన వాటిలో కోపం తర్వాత అసహనం ఉంటుంది. కోపం వస్తే ఐసా పైసా తేల్చుకుంటారు. అసహనం అలా కాదు, అది లోపల రగులుతూ ఉంటుంది. అవకాశం వచ్చినప్పుడల్లా దాని ప్రతాపం చూపుతూ ఉంటుంది. బంధాన్ని నిలుపుకోవాలని తాపత్రయంలో ఎదుటివాడు చేసే తప్పులను ఎదిరించలేక, అలాగనే సహనంతో భరించను లేక అసహనంతో రగిలిపోతూ ఆ పరిసరాలను అశాంతికి గురి చేస్తూ ఉంటాం. పట్టుకున్నంత వరకు తట్టుకున్నంత వరకే. ఏ బంధమైనా ఏ బాధ అయినా ఒక్కసారి వదిలేసి చూడు, నిన్ను ఏదీ ప్రభావితం చేయలేదు. కాబట్టి వదిలివేయడం అనేది ఒక గొప్ప కళ. అది మనం అన్వయించుకుంటే జీవితం ఆనందంగా ఉంటుంది.